రాజీనామాను, ఉపాధ్యాయ వృత్తిని రాజీనామా చేస్తూ సల్యూట్ చేస్తున్న ఒక కార్యకర్తగా ముఖ్యమంత్రి గారిని లక్ష మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి మీరు అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నా. Thank you. ఉండండి మీ దగ్గర.
Thank you Manohar garu, thank you so much. గౌరవనీయులు సీఎం ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు, కూర్చోండి. సీఎం ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు. గౌరవనీయులు పెద్దలు, మీకు మాత్రమే కాదు మాలాంటి ఎంతోమంది యువ నాయకులందరికీ కూడా పితృ సమానులు, గౌరవనీయులైన మీ అందరి శాసనసభ్యులు, రాష్ట్ర శాసనసభకు అధిపతి, మా అందరికీ కూడా ఆదర్శప్రాయుడైన నాయకుడు గౌరవనీయులు పెద్దలు గురుతుల్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవనీయులైన సహచర జుక్కల్ శాసనసభ్యులు పెద్దలు హనుమంత్ షిండే గారు, గౌరవనీయులైన జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి శోభా రాజు గారు, గౌరవ కేంద్ర మాజీ మంత్రివర్యులు పెద్దలు ఐడిసి చైర్మన్ గారు శ్రీ వేణుగోపాలాచారి గారు, గౌరవనీయులైన వేదికపై ఆసీనులైన మా సోదరులిద్దరు పోచారం సురేందర్ రెడ్డి గారు, పోచారం భాస్కర్ రెడ్డి గారు, ఎల్లవేళలా పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా ఈ బాన్సువాడ నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలకి అందరికీ తల్లో నాలుకలాగుంటూ అందరు కూడా బ్రహ్మాండంగా ఈరోజు అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటున్న ఇద్దరు పోచారం బ్రదర్స్కి, అదేవిధంగా వేదిక పైన ఉన్న గౌరవనీయులైన మా మున్సిపల్ చైర్మన్ గారికి, జెడ్పీటీసీలకి, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులకి, వేదిక పైన ఉన్న గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులకి, వేదిక పైన ఉన్న నాయకులందరికీ, కళాకారులకి, అదేవిధంగా వేదిక ముందున్న మన పోచారం రవీందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన వేదిక ముందున్న పాత్రికేయ మిత్రులకు, అందరికంటే ముఖ్యంగా చాలా ఓపికగా ఎర్రటి ఎండలో కూడా ఉన్న మా అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలకు, చెల్లెళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు, హృదయపూర్వకంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడే పోచారం గారు మొత్తం బాన్సువాడ పట్టణమంతా తిప్పి ఏం లేదు ఏం లేదు వెనక కూర్చోని, ఏం లేదు వెనక కూర్చోని, ఏం లేదు కూర్చోని కూర్చోని. పోచారం గారు మొత్తం నియోజకవర్గం అంతా తిప్పి, మొత్తం పట్టణం అంతా తిప్పి ఎట్లా ఈ పట్టణం యొక్క రూపురేఖలు మారినాయి, ఎట్లా బ్రహ్మాండంగా ఈ 9.5 సంవత్సరాల్లో ఒక గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మారిన తర్వాత ఎంత అద్భుతంగా బాన్సువాడ పట్టణం మారిందో వారు చూపెడతా ఉంటే నిజంగా కూడా కడుపు నిండినంత సంతోషం అయింది. ఎందుకంటే ఒకటి రెండు పనులు కాదు, ఒకటి రెండు పనులు కాదు, కలలో కూడా ఊహించని ఎన్నో పనులు ఇవాళ బాన్సువాడలో. ఇప్పుడే ఒక చక్కటి ఆసుపత్రి, దానికి శంకుస్థాపన చేసుకున్నాం. కొత్త ఆర్డీఓ కార్యాలయం ప్రారంభించుకున్నాం. మున్సిపల్ కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. బ్రహ్మాండంగా ఈరోజు మరి రెండు అద్భుతమైన పార్కులు, చిన్నపిల్లల కోసం ఒకటి, అందరి కోసం ఒకటి పార్కు ప్రారంభించుకున్నాం. 2 కోట్లతో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టుకుంటా ఉన్నాం. చక్కటి బ్రహ్మాండమైన అంబేద్కర్ భవనాన్ని కూడా నిర్మించుకున్నాం. దాన్ని కూడా ఈరోజు ప్రారంభించుకున్నాం. మీ అందరికీ తెలుసు, 30 కోట్ల రూపాయలతో తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా గౌరవ పెద్దలు స్పీకర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు స్వయంగా ముఖ్యమంత్రి గారి సహాయంతో చాలా గొప్పగా కట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మీకు తెలుసు, కొత్త మండలాలు ఏర్పడ్డాయి. నస్రుల్లాబాద్, రుద్రూర్, పుతంగల్, మోస్రా, అదేవిధంగా చండూర్ కొత్త మండలాలు చేసుకున్నాం. తాండాలు గ్రామ పంచాయతీలు చేసుకున్నాం. ఇవాళ ఒకటి రెండు కాదు, మున్సిపాలిటీలు, మండలాలు, గ్రామ పంచాయతీలు ఒకటి రెండు కాదు, వందల వేల పనులు ఈ 9, 9.5 ఏళ్లలో చేసుకున్నాం. ఇగో చెప్పాలంటే 10,000 కోట్ల లెక్క నా దగ్గర ఇక్కడనే మొత్తం ఉన్నది. రైతు బంధు ఎంత, ఆసరా ఎంత, ఏ కార్యక్రమానికి ఎంత, ఏ లిఫ్ట్కు ఎన్ని, సిద్ధాపూర్కి ఎన్ని, ఇంకో దానికి ఎన్ని, మొత్తంగా చూస్తే దగ్గర దగ్గర 10,000 కోట్ల రూపాయలు. 150 కోట్లతో నిజాం సాగర్ కాలువల ఆధునీకరణ, 200 కోట్లతో సిద్ధాపూర్ రిజర్వాయర్ నిర్మాణం, 150 కోట్లతో జాకోరా చందూరు ఎత్తిపోతల పథకం, 150 కోట్లతో మాంజీరా నది మీద చెక్ డ్యాంలు, 100 కోట్లతో 120 కళ్యాణ మండపాలు, 40 కోట్లతో nursing college, SC, ST, BC, minority గురుకులాలు, ఉర్దూ మీడియం డిగ్రీ కాలేజీలు, ఆసరా పెన్షన్లు, రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ. ఇక నేను వాటి జోలికి పోను, చాలా పెద్ద లిస్టు, చాంతాడంత లిస్టు ఉన్నది. నేను మీ అందరినీ ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నా. 9.5 ఏళ్లలో బాన్సువాడ బాగుపడ్డదా చెడిపోయిందా ఆలోచించండి. గతంలో పరిస్థితులు ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నాయి, ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. పరిస్థితులు అంటే నా ఉద్దేశం వేరే కాదు, కేవలం 3 మౌలికమైన సబ్జెక్టులు. మొదటిది, కరెంట్ ఎట్లుండే ఆనాడు తెలంగాణ రాకముందు, ఇవాళ ఎట్లున్నది. అప్పుడప్పుడు కొన్ని మాటలు వింటే సిగ్గనిపిస్తుంది. కరెంటు కడుపు నిండా వస్తున్నది, రైతులు 24 గంటల కరెంటు తీసుకొని చక్కగా వ్యవసాయం చేస్తున్నారు. 68 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండించే తెలంగాణ ఈరోజు 3.5 కోట్ల ధాన్యాన్ని పండించే స్థాయికి చేరుకున్నది అని కేంద్ర ప్రభుత్వం, మనమంటే ఇష్టం లేని కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకోక తప్పని పరిస్థితి ఒకవైపు. ఇంకోవైపు ఏమో ఇక్కడ ఉండే కొంతమంది నాయకులు కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు వాళ్లకు మాత్రం మనసు ఒప్పుతలేదు. మన రైతులు పుట్లకు పుట్ల కొద్దీ వడ్లు పండిస్తే వాళ్లకు మాత్రం మనసున పడతలేదు. ఇవాళ రైతు కళ్ళం నిండా గింజలు, రైతు అన్నం నిండా మెతుకులు ఉంటే కాంగ్రెస్ వాళ్లకు, బీజేపీ వాళ్లకు మనసున పట్టని పరిస్థితి ఉన్నది. అందుకే నిన్నగాక మొన్న ఒక కాంగ్రెస్ ఎంపీ గారు అంటారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన పేరు, ఏమంటున్నారు? 24 గంటల కరెంట్ ఎక్కడున్నది, అసలు కరెంట్ ఎక్కడున్నది, నాకు కనబడతలేదు, నాకు గిన్న మీరు ఉన్నట్టు చూపెడితే రాజీనామా చేస్తా అంటున్నాడు ఆయన. నేను ఆయనకు ఒకటే చెప్తా ఉన్నా, వెంకటరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంకా కాంగ్రెస్ నాయకులారా, బీజేపీ నాయకులారా, కిషన్ రెడ్డి గారు, ఇంకా బీజేపీ నాయకులారా, మీకు అనుమానాలు ఎక్కువ, అనుమాన పక్షులు మీరు, అనుమానాలు ఎక్కువ కాబట్టి నేను మీ అందరికి ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా. బాన్సువాడలో మా స్పీకర్ గారికి చెప్పి ఆయన ఆశీర్వాదం తీసుకొని ఒక 30-40 బస్సులు మేమే పెడతాం, మా ఖర్చులతోని మేమే బస్సులు పెడతాం. మంచిగా బస్సులల్లో బువ్వ కూడా పెడతాం. రాన్రి, ఎంతమంది వస్తారో రాన్రి, 400, 500, 5000 ఎంతమంది వస్తారో మొత్తం కాంగ్రెస్ బీజేపీ నాయకులు, రాష్ట్రంలో ఉన్న ముఖ్య నాయకులందరూ రాండి. బాన్సువాడకు వస్తారా, జుక్కల్కి వస్తారా, ఎల్లారెడ్డికి వస్తారా, కామారెడ్డికి వస్తారా, ఎక్కడికి వస్తారో రండి. ఏ టైంకి వస్తారో రాండి, ఏ ఊరికి వస్తారో రండి. వచ్చి ఒక పని చేయండి, వరుసగా లైను కట్టి బ్రహ్మాండంగా నిలబడండి. నిలబడి కరెంటు తీగలను గట్టిగా పట్టుకోండి, కరెంటు వైర్లను. కరెంటు వస్తుందో వస్తలేదో తెలుస్తుంది మీకే. దరిద్రం కూడా పోతుంది ఆయన దేశానికి. సిగ్గన్న ఉండాలి కాంగ్రెస్ వాళ్ళకు కరెంటు గురించి మాట్లాడుతందుకు, కొద్దిగానన్నా ఇజ్జతుమానం ఉండాలి నా మాట్లాడేటప్పుడు. ఏమనుకుంటారో జనం, రైతులు ఏమనుకుంటారో, గిన్ని అబద్ధాలు చెప్తే నోట్లో ఉంచుతారు అనిపించదా? గింత సిగ్గు లేకుండా మాట్లాడతారా? ఏమంటారు వాళ్ళు? ఎక్కడిది కరెంటు, కరెంట్ ఎక్కడిదా? 2014 పూర్వం ఎట్లుండే కరెంటు పరిస్థితి ఇక్కడ ఉన్న రైతులు ఆలోచన చేయాలి. ఆనాడు బాన్సువాడలో ఏదన్నా ఊళ్ళే ఎవరన్నా కులపాయిన్నో సుట్టపాయిన్నో ఊళ్ళే పెద్ద మనిషో చచ్చిపోతే ఏంది పరిస్థితి? మనం కదా ఫోన్ చేసింది కరెంటు వాళ్ళకు, ఒక్క 15 నిమిషాలు కరెంట్ అన్నా, ఒక్క 20 నిమిషాలు కరెంట్ అన్నా, ఇగో మా కులపాయన చచ్చిపోయిండు, మా సుట్టపాయన చచ్చిపోయిండు, బాయికాడికి పోతున్నాం, ఇప్పుడే అంత్యక్రియలు అయిపోయినాయి, జర స్నానాలు చేసి ఇంటికి పోవాలి, 15-20 నిమిషాలు కరెంట్ ఇయ్యి. నేను చెప్పింది వాస్తవం అయితే కాంగ్రెస్ బీజేపీకి బుద్ధి వచ్చేటట్టు సప్పట్లు కొట్టి చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది వాస్తవం కాదా? 2014 ముందు ఇది వాస్తవం ముఖ చిత్రం కాదా? కరెంటు పరిస్థితి అట్లా కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, ఎక్కడికక్కడ ఎరువుల దుకాణాల ముందు, విత్తనాల దుకాణాల ముందు చెప్పుల లైన్లు, కాలుతున్న కాలుతున్న కాళ్లతో మాడుతున్న కడుపుతో ఇంటికి పోయి బువ్వ తినే దుస్థితి. ఇది వాస్తవం కాదా? ఎరువులు దొరకాయి, విత్తనాలు దొరకాయి, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కరెంటు లేదు, పోనీ కష్టపడి పండిస్తే మద్దతు ధర లేదు, కొనేటోడు లేడు, నానా అవస్థ. ఇట్లాంటి పరిస్థితుల్లో మనకు తెలంగాణ వచ్చింది. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఒకవైపు వ్యవసాయం బాగుపడ్డది. లక్ష్మీ పుత్రుడు అని పేరు పెట్టుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన పోచారం గారికి. మొదటి టర్ములో వారే వ్యవసాయ శాఖ మంత్రి. గర్వంగా చెప్పుకోవచ్చు, పోచారం శ్రీనివాసరెడ్డి గారి మునిమనుమలు వాళ్ళ మునిమనుమలు కూడా చెప్పుకోవచ్చు. మా తాత వ్యవసాయ మంత్రి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనే ఒక విప్లవాత్మకమైన పథకం తెచ్చిండు కేసీఆర్ గారి నాయకత్వంలో అని చెప్పి పోచారం గారి మునిమనుమడు కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వ్యవసాయ మంత్రిగా ఆయన ఉన్నప్పుడే రైతు బంధు అనే పథకం ప్రారంభమైంది. 75-76 ఏళ్లలో ఏ ముఖ్యమంత్రికి ఆలోచన రాలే, ఏ ప్రధానమంత్రి కూడా ఆలోచన చేయలే. ఇవాళ సారు చెప్పినట్టు ఇప్పుడే వానాకాలం నాట్లేసే టైం వచ్చిందంటే, యాసంగి పంటకు నాటేసే టైం వచ్చిందంటే టింగు టింగు టింగుమని ఫోన్లు మోగుతున్నాయా? 70 లక్షల మంది రైతుల ఖాతాల్లో 73,000 కోట్లు పడ్డమాట వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మనందరం ధన్యవాదాలు చెప్దాం. అదేవిధంగా ఇవాళ ఆసరా పెన్షన్లు ఎన్ని లక్షల మందికి, 46 లక్షల మందికి ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున బ్రహ్మాండంగా పెన్షన్లు వస్తూ ఉన్నాయి. మా దివ్యాంగులైన సోదరులు, కాళ్ళు చేతులు చక్కగా లేని వాళ్ళు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వడం లేదు. 4,016 రూపాయలు ఇవాళ ఇస్తున్న ఒకే ఒక్క ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం మాత్రమే. చెప్తూ పోతే ఎన్నో ఉన్నాయి. ఆడపిల్లల పెళ్లికి కళ్యాణ లక్ష్మి, ఆడ కూతురు ప్రసూతైతే కేసీఆర్ కిట్టు, గర్భంలో ఉండంగానే కేసీఆర్ న్యూట్రిషన్ కిట్టు, రేపో మాపో బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం కూడా ప్రారంభమవుతున్నది ప్రభుత్వ పాఠశాలల్లో. 6వ తారీఖు నుంచి బ్రహ్మాండమైన నాణ్యమైన ఉదయం పూట పెట్టే టిఫిన్ కూడా ప్రారంభమైతా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సన్న బియ్యంతో భోజనం, అన్ని రకాలుగా పిల్లలను చూసుకుంటా ఉన్నాం. 1001 గురుకుల పాఠశాలలు ఎక్కడన్నా ఉన్నాయా ఈ దేశంలో? కాంగ్రెస్ పరిపాలించే రాష్ట్రంలో కానీ బీజేపీ పరిపాలించే రాష్ట్రంలో కానీ 1001 గురుకుల పాఠశాలలు ఉన్నాయా? 6.5 లక్షల మంది పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఒక్కొక్కరికి 1,25,000 రూపాయలు ఖర్చు పెట్టి వాళ్లకు బట్టలు, పుస్తకాలు, బూట్లు, దుప్పట్లు, భోజనం సర్వం ప్రభుత్వమే చూసుకొని ప్రపంచంతో పోటీపడే ఒక అద్భుతమైన శక్తిగా తయారు చేస్తుంటే ఇది కనబడతలేదు. విదేశాలకు పోతా నేను ఆడ చదువుకుంటా అంటే ఒక్కొక్క విద్యార్థికి విదేశీ విద్య కోసం 20 లక్షల రూపాయలు ఇచ్చే ఒకే ఒక్క ప్రభుత్వం తెలంగాణ కాదా? నేను చెప్తుంది అబద్ధమా? తాగునీటి తన్లాట ఎట్లుంటుండే? కరెంటు కష్టాలు అటు, తాగునీటి తన్లాట కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లుండే ఆనాడు? మా ఆడబిడ్డలకు తెలుసు.
నీటి కోసం యుద్ధాలు, నీళ్ల కోసం యుద్ధాలు. ఆనాడు గల్లీ దాకా పోవాలి, గల్లీ చివరి దాకా పోయి ఆ నల్ల కాడ లొల్లి, ఆ బోరింగ్ కాడ లొల్లి. ఇలా ఉన్నదా పరిస్థితి? కేసీఆర్ గారు 75 ఏళ్లలో ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచన చేసి బ్రహ్మాండంగా 43,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళు ఇస్తా, ఇయ్యకపోతే ఓట్లాడగా అనే దమ్మున్న మునగాడు ఎవరన్నా ఉన్నారా కేసీఆర్ తప్ప? ఇవాళ నిజంగానే నల్లా నీళ్ళు వచ్చిన మాట వాస్తవం అయితే గట్టిగా చప్పట్లతో ముఖ్యమంత్రి గారికి మనందరం ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కరెంటు కష్టం పోయింది, మంచిళ్ళ కష్టం పోయింది. మీకు గుర్తుండాలి, పోచారం శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి 47 ఏళ్ళు అయింది. సరిగ్గా నేను పుట్టి కూడా 47 ఏళ్ళు అయింది. ఆయన 1976లో వారు రాజకీయంలోకి వచ్చి నేను అదే సంవత్సరంలో పుట్టినా. పొద్దున ఇప్పుడే అడుగుతుంటే, సార్ మరి 47 ఏళ్ళలో ఏమేమి చూసిండ్రు అని అడిగిన రాజకీయంలో. సార్ ఒకటే అన్నాడు, మౌలికమైన కష్టాలు, నిజాం సాగర్ నిండక, శ్రీరామ్ సాగర్ నిండక, ఎన్ని కష్టాలు ఉండే నిజామాబాద్ జిల్లా కంటే మీకు ఏం చెప్పాలి, నీళ్లు రావు, వర్షాలు వడయి, కాలం కాదు, నీళ్లు లేక రైతుల కష్టాలు మామూలుగా ఉండకపోతుండే అంకుల్ మీకు ఏం చెప్పాలి, ఎన్నిసార్లు యుద్ధాలు చేసినాం, ముఖ్యమంత్రుల దగ్గర పోయి కాళ్ళ వేళ్ళ పడ్డం, మా రైతుల కోసం నీళ్ళు ఏవయ్యా అని చెప్పి ఎన్నిసార్లు దండాలు పెట్టి బతిమలాడితే కూడా నీళ్ళు అని రోజులు ఎన్నో చూసినామని చెప్పి పోచారం గారు కళ్ళ నీళ్ళు తెచ్చుకున్నారు. అదే ఉన్నదా పరిస్థితి ఈరోజు? ఎస్ఆర్ఎస్పికి పునరుజ్జీవం పోసి బ్రహ్మాండంగా గోదావరి నీళ్లను పైకి తీసుకొచ్చి, ఆ భగీరథుడి గురించి ఏం చెప్తారు పెద్దలు, గంగను భువి నుంచి దివికి తెచ్చిండంటారు, పైకెళ్ళి కిందికి తెచ్చిండంటారు. మరి కేసీఆర్ ఏం చేసిండు? కిందికెళ్ళి గంగను మీదికి తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఇవాళ ఎస్ఆర్ఎస్పి నింపి, మల్లన్న సాగర్ నింపి, మల్లన్న సాగర్ నుంచి నిజాం సాగర్ నింపి ఇవాళ ఒక కొత్త అద్భుతాన్ని సృష్టించిండు. ఇక నిజాం సాగర్ రైతులకు డోకలేదు, పక్కన జుక్కల్లో నాగమడుగైతున్నది, మన దగ్గర ఎన్నో ఎత్తిపోతల పథకాలు అవుతున్నాయి. చిన్న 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 తాండాల దగ్గర కూడా, చిన్న చిన్న గిరిజన ఆవాసాల దగ్గర కూడా అద్భుతమైన లిఫ్టులు పెట్టి వేల కోట్ల రూపాయలతో ఇవాళ ఒక్క ఇంచు భూమిని విడిచిపెట్టకుండా సస్యశ్యామలం చేస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? ఇవాళ సాగునీరు బాగైంది, తాగునీటి వ్యవస్థ బాగైంది, కరెంటు వ్యవస్థ బాగైంది, సంక్షేమం కడుపు నిండా వస్తున్నది. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఏం మాట్లాడాలి? మరి ఏమున్నది వాళ్ళకి చెప్పేటందుకు? ఏమీ లేదు. అందుకే ఏం చేస్తున్నాయి మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు నిన్న మొన్న ఇక వాళ్ళు కొత్త పంచాయతీ ఎత్తుకున్నారు. ఎట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ కథ అంటే, కొత్త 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 మాటలు, కొత్త కొత్త చిన్న చిన్న ముచ్చట్లు చెప్తాను. ఇగో కేసీఆర్ మీకు 2000 ఇస్తాడు కదా, మీరు మా కోటేయండి, మేము 4000 ఇస్తాం. కేసీఆర్ 24 గంటల కరెంట్ ఇస్తుండు కదా, మేము 48 గంటల కరెంట్ ఇస్తాం, మీరు మా కోటేస్తే. ఒక రోజులో 24 గంటలు ఉంటుందా, 48 గంటలు ఉంటుందే? ఏమైనా బుద్ధునోడు చెప్తాడా ఆ మాట? 48 గంటల కరెంటు కూడా ఇస్తారట వాళ్ళు ఓటేస్తే. అంటే ఇంత నియత లేని మాటలు. అయినా ఒక్క మాట మీరు ఆలోచన చేయాలి. 60 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, 60 ఏళ్ళు అధికారం ఇచ్చినప్పుడు, కాంగ్రెస్ పార్టీ చేతిలో ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పెట్టినప్పుడు కరెంటు ఇయ్యే చేత కాలేదు, మంచినీళ్ళే చేత కాలేదు, సాగునీరు ఇయ్య చాత కాలేదు, రైతులను సావగొట్టుడు మాత్రం బ్రహ్మాండంగా చేసిండ్రు. ఇలా మళ్ళా వాళ్ళే వచ్చి మేము అది ఇస్తాం ఇది ఇస్తామంటే నమ్మి మళ్ళొక్కసారి పిచ్చోళ్ళం అయిదామా? వాళ్ళ చేతుల రాష్ట్రాన్ని పెట్టి మళ్ళా 3 గంటల కరెంటు తెచ్చుకుందామా? ఆలోచించండి. ఆ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు, తెలంగాణలో ఉన్నదంతా బీదా బిక్కి రైతులు, చిన్న సన్నకారు రైతులు, ఎవ్వల దగ్గర కూడా 2 ఎకరాలు 3 ఎకరాల కంటే ఎక్కువ లేదు, వీళ్ళకెందుకు 24 గంటల కరెంటు, ఇది బేకారు, 3 గంటలు చాలు అంటుండు. మరి అసొంటి పార్టీ కోటేద్దామా? 24 గంటల కరెంటు వద్దు, 3 గంటల కరెంటే ముద్దు అనేటోళ్ళు కాంగ్రెస్ కోటేయండి. 24 గంటల కరెంటు కావాలంటోళ్ళు బరాబర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి కారు గుర్తు మీద ఓటేయండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు, పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు. అదేదో సినిమా ఉంటుంది ఒకటి, రంగస్థలం అని. ఆ సినిమాలో ఒక పాట ఉన్నది. ఇట్లనే ఒక ఊళ్ళే పంచాయతీలా ఎలక్షన్ అవుతుంది. ఎలక్షన్ అయితే ఆ ఊళ్ళే ఒక పాట పాడుతాడు ఆ సినిమాలో, నాగన్న ఆ గట్టు మీద ఉంటావా ఈ గట్టు మీద ఉంటావా తెలుసుకో నాగన్న అంటాడు. ఇలా మా బాన్సువాడ నాగన్నలు, బాన్సువాడ మల్లన్నలు, బాన్సువాడ రాజన్నలు, బాన్సువాడ సీనన్నలు, బాన్సువాడ గంగన్నలు తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి మీరు? ఏ గట్టుకుంటారో ఆలోచించుకోండి. ఇటు దిక్కేమో పోచారం శ్రీనివాసరెడ్డి గారి రూపంలో రైతు బంధు ఉన్నాడు, 24 గంటల కరెంట్ ఉన్నది. ఇటువైపు ఏమో 73,000 కోట్ల రూపాయలు వేసిన ప్రభుత్వం ఇటువైపు ఉన్నది. రైతు బంధు ఇటున్నాడు, రైతుల ఆత్మ బంధు ఇటున్నాడు. మరి అటెవడున్నాడు? రేవంత్ రెడ్డి రూపంలో 3 గంటల కరెంట్ ఇస్తాననే రాబందు అవతల దిక్కున్నాడు. ఎవరు కావాలో ఆలోచించండి. ఇటు దిక్కేమో నా కోటేస్తే మీకు తాగునీరిస్తా, సాగునీరిస్తా, మీ కన్నీళ్లు తుడుస్తా అంటున్నా మీ ఆత్మబంధువు ఇటు దిక్కున్నాడు. అటు దిక్కేవాడున్నాడు? 60 ఏళ్ళు మనం సావగొట్టి కరెంట్ ఇయ్యక, తాగునీరు ఇయ్యక, సాగునీరు ఇయ్యక సావగొట్టిన కాంగ్రెస్ వాడు అటు దిక్కున్నాడు. ఎటు దిక్కుందాం ఆలోచించండి. ఇటు దిక్కేమో మీ ఆడపిల్లల పెళ్లి చేస్తా, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా లేదు, గజ్వేల్లో కూడా లేదు, 11,000 డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిన ఒకే ఒక్క నాయకుడు మొత్తం రాష్ట్రంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఇటు దిక్కున్నారు. ఇవాళ మన డబల్ బెడ్రూమ్ ఇళ్లకు వాళ్ళ డబ్బా ఇండ్లకు పోలికుందా? వాళ్ళ డబ్బా ఇందిరమ్మ ఇళ్లకు పోలికుందా? ఒక్క ఇందిరమ్మ ఇల్లు, సారీ, ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు 7 ఇందిరమ్మ ఇళ్లతో సమానం. ఎట్లా అంటారా? ఇందిరమ్మ ఇల్లు ఒకటి 70,000, మనం కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్కొక్కటి 5,04,000. అంటే మనం 11,000 ఇల్లు కట్టినామంటే ఎన్ని ఇందిరమ్మ ఇల్లు కట్టినట్లు లెక్క? లెక్కన 80,000 ఇందిరమ్మ ఇల్లు కట్టినట్లు లెక్క వాళ్ళ లెక్కలతో పోలిస్తే. మరి ఆలోచన చేయాలి. ఎలక్షన్లు అనగానే వాడొకడు వీడొకడు మోపైతాడు. మోపైగా సంక్రాంతి కదా గంగిరెద్దులో వచ్చినట్టు నేను ఇది ఇస్తా అది ఇస్తా, నీ నోట్ల నీ చేతుల బ్రహ్మాండంగా పైసలు పెడతా అంటాడు. బాగా పైసలు వస్తున్నాయట కర్ణాటకకెళ్ళి. కర్ణాటకలో కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అక్కడ ప్రజల తోలు తీసి వసూలు చేస్తున్నారు పైసలు. బిల్డర్లకు జరిమానా వేస్తున్నారట కొత్తగా. స్క్వేర్ ఫీట్కు 200 రూపాయలు లంచం వసూలు చేస్తున్నారు. ఆ పైసలన్నీ మనకిస్తారట. ఇక్కడికి వచ్చిన మీ అందరు నేను ఒకటే కోరుతున్నా, పైసలు ఇస్తే కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు బరాబర్ తీసుకోండి, ఏం సిగ్గుపడకురి, ఏం సిగ్గుపడకురి. దొంగ పైసలు అవి. 60 ఏళ్ళు మనం దోషి సంపాదించిన పైసలు మంచిగా తీసుకోండి, కడుపు నిండా తీసుకోండి. కానీ ఓటు మాత్రం కారు గుర్తుకు పోచారం గారికి మాత్రం వేయండి. మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. వాళ్ళు వస్తారు, అన్నా ఇగో 500 నోటు పెట్టుకో, అక్కా నువ్వు 1000 రూపాయల నోటు పెట్టుకో, ఓటు నాకే జర ఇగో ఈ దేవుని పటం మీద ప్రమాణం చెయ్యి అంటారు. మీరు ఏం చేయాలి తెలుసా? దేవుని పటం మీద చేయి పెట్టాలి, మనసులో తుప్పాలు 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 అనుకోవాలి. సరే పో బిడ్డ నీకే ఓడెత్తాను పంపించాలి. మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. బాగా అక్కడ ఇక్కడ దోచి సంపాదించి బీజేపీడు అదాని దగ్గరికి వెళ్ళి తెచ్చి, కాంగ్రెస్ వాడు కర్ణాటకకి వెళ్ళి తెచ్చి ఇంత మంచి పని చేసిన నాయకుడిని ఓడించే ప్రయత్నం చేస్తే చూస్తూ ఊకుందామా? ఇంత మంచి ప్రభుత్వాన్ని పోగొట్టుకుందామా? ఎట్టి పరిస్థితుల్లో ఒక్క బాన్సువాడలు కాదు, పక్కన జుక్కల్లో గెలిపియాలి, యువతల ఎల్లారెడ్డిలో గెలిపియాలి. ఎక్కడ మన చుట్టాలున్నా, ఎక్కడ మన దోస్తులున్నా, ఎక్కడ మన క్లాస్మేట్స్ ఉన్నా ఫికర్తో ఫోన్ చేసి చెప్పాలి, అన్నా కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే ఈ రాష్ట్రంలో పేదోడు బాగుంటాడు, కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే కులాల మతాల పంచాయతీలుండయి, కేసీఆర్ ప్రభుత్వం ఉంటేనే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటది అనే మాట మన వాళ్ళందరికీ కూడా చెప్పాలి. చెప్పి మన ఎమ్మెల్యేలందరినీ గెలిపించుకోవాలి. నేను ఒక్క మాట ఆలోచించమని కోరుతున్నా. అయినా మన పోటీ ఎవరితో నీయాలా? ఒక దిక్కేమో సావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ మన నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు ఎవడు వాడు? PCC president. ఇక్కడికి వచ్చి మన స్పీకర్ గారి మీద కూడా నోరు వారేసుకున్నాడు వాడు. ఆయన వయస్సు ఎంత, వాడెంత నాకు అర్థం కాదు. ఆయన వయస్సు 72-73 ఏళ్ళు, పెద్ద మనిషి. ఆయన వయస్సు మీద నన్ను గౌరవం ఉండాలి వానికి. వచ్చి నోటికొచ్చిన తిట్లు, నోటికొచ్చిన మాటలు. స్పీకర్ పదవిలో ఉన్నారు, 47 ఏళ్ళ అనుభవం ఉన్నది, ఎన్నో మంత్రి పదవులు చేసిన పెద్ద మనిషి. ఆయన వయసు మీద గౌరవం ఉండాలి, అనుభవం మీద గౌరవం ఉండాలి, ఆయన హోదా మీద గౌరవం ఉండాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. నోటికొచ్చినట్టు తిట్టిపోయింది నేను చూసిన, మనసు బాధపడ్డది. కేసీఆర్ గారిని తిడతాడు, స్పీకర్ గారిని తిడతాడు, కానీ వాడు ఎవడసలు? ఓటుకు నోటు, ఓటుకు నోటు దొంగ, ఒక చిల్లరగాడు. 50 లక్షల రూపాయలు డబ్బు సంచులతో దొరికిన ఓ థర్డ్ క్లాస్ గాడు. వాడు కూడా మాట్లాడతాడు, వాడట ముఖ్యమంత్రి అవుతాడట. కానీ దమాయిస్తాడు దొంగలను. మీరు చూస్తున్నారు. అప్పుడేమో ఓటుకు నోటు, నిన్న ఇవాళ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళే చెప్తారు సీటుకు నోటట. ఇప్పుడు సీటు కోసం నోటట. అసెంబ్లీ సీట్లు అమ్ముకుంటుండు వాడు. 25 కోట్ల రూపాయలకు ఒక సీటట. ఇవాళ ఒక ఆయన పాపం కాంగ్రెస్ నాయకుడు హైదరాబాద్లో హుస్సేన్ సాగర్లో బుద్ధుని దగ్గర పోయి ఆత్మహత్య చేసుకోవేండు. వీడు అడిగిన పైసలు ఇయ్యలేక అన్యాయం జరిగిందని చెప్పి బుద్ధుని దగ్గర ఆత్మహత్య చేసుకోవేండు. ఓటుకు నోటు ఆ రోజు, సీటుకు నోటు ఈరోజు. మరి రేపు ఇసొంటోని చేతిలో రాష్ట్రం పెడితే రాష్ట్రాన్ని కూడా అమ్మి పారేయడా? టోకున మొత్తం అడ్డికి పావుసేరు అమ్మడా? గిసొంటోళ్ళ చేతిలో రాష్ట్రం పెడదామా? అయినా ఈ కాంగ్రెస్ నమ్ముదామా మనం? ముసలి నక్క కాంగ్రెసు, ముసలి నక్క నమ్మితే కొంపలు కొంపలు ఉచ్చుకుంటుంది. ఇక మీకు ఒక చిన్న కథ చెప్తా. వెనకటికి మన బాన్సువాడ అసలు ఊళ్ళోనే ఒక ముసలమ్మ ఉండే. ఆ ముసలమ్మకు దగ్గర దగ్గర చాలా పెద్ద మనిషి, పెద్ద వయస్సు. ఆమెకు ముని మన్మడు పుడతాడు. కానీ ముసలమ్మకి ఇక ముని మన్మడు పుడుతుండు కదా అని మురిపం. ఆయనత ఇట్లనే సాయంత్రం టైంలో మెల్లగా పుట్టబోయే మన్మడు కోసం కుల్లగుట్టుడు మొదలుపెట్టింది. చలికాలం వస్తుంది, కుల్లగుట్టుతందుకు మొత్తం ఇక పని మొదలుపెట్టింది. ఆయనతో కుట్టంగా కుట్టంగా సూదుసిపోయింది, దారంలోకి వెళ్ళి సూదుసిపోయి కింద పడ్డది. బాగాసేపు దేవులాడింది, దొరుకుతలేదు. ఇక అటు చూసింది ఇటు చూసింది, ఇక లాభం లేదని చెప్పి ఆ గోడ మీద చూసింది. గోడ మీద వెంకటేశ్వర స్వామి పటం ఉన్నది. దేవుడా ఎంకన్నా, నాకిన సూది దొరికితే నీకు వెంటనే 6 కిలోల చక్కెర, 6 కిలోల బెల్లం, 600 కొబ్బరికాయలు అన్ని కొడతా, దేవుడా జరా సూది జల్ది ఎతికి నాకు వెయ్యి అని చెప్పిందట. మొక్కింది. మొక్కంగా లోపలికి వెళ్ళి కోడలమ్మూరికి వచ్చింది. అత్తానికి ఏమైనా పిచ్చిలేసినాదే, ఎవడన్నా 6 పైసల సూది కోసం 6 కిలోల చక్కెర, 6 కిలోల బెల్లం, 600 కొబ్బరికాయలు ఎవడన్నా కొడతాడా, పిచ్చిలేసిందా అన్నదట. అంటే అత్త ఏమన్నదట తెలుసా, ముందు సూది అయితే దొరకని తీయరాదే, తర్వాత ఎంకన్నా వస్తాడా, నన్ను పట్టుకుంటాడా, నేను బెల్లం ఇచ్చేది ఉన్నదా, చక్కెర ఇచ్చేది ఉన్నదా, కొబ్బరికాయలు కొట్టేది ఉన్నదా అన్నదట. అర్థమైంది నేను ఎవరి గురించి చెప్తున్నాను? మీ బాన్స్వాడోళ్ళు హుషారోళ్ళు అనుకుంటున్నా. మరి నేనైతే హుషారోళ్ళు అయితే మోసాన్ని మోసంతో జయించాలి. ఇవాళ అరిచేతిలో స్వర్గం చూపెడుతుర్రు కొందరు, అరిచేతిలో స్వర్గం. అధికారంలో ఉన్నప్పుడేమో 200 దాటి పింఛన్ ఇయ్యలే, ఇవాళ 4000 ఇస్తాం 40,000 ఇస్తామని నరుకుతుర్రు. నెత్తివాంది కాదు కత్తివాంది కాదు, ఎటు పడితే గీకచ్చు. ఏం పోయింది? నెత్తివాంది కాదు కత్తివాంది కాదు, ఎటు పడితే నరకచ్చు, ఎటు పడితే గీకచ్చు. అయినా మా అక్కలను అడుగుతున్నా నేను, మా చెల్లెళ్ళని అడుగుతా ఉన్నా, అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడంటే నమ్ముదామా? కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా? మరి అధికారంలో ఉన్నప్పుడు 200 ఇచ్చినోడు ఇప్పుడు 4000 ఇస్తా 40,000 ఇస్తా అంటే నమ్ముదామా? నమ్మి మోసపోదామా? ఆలోచించుండ్రి, ఆగం కాకండి. మళ్ళా మీకు మేలు చేసేది, వాళ్ళకంటే ఎక్కువ చేసేది ఖచ్చితంగా మన ప్రభుత్వమే. మన మేనిఫెస్టో కూడా వస్తుంది. మన మేనిఫెస్టో వాళ్ళ మేనిఫెస్టోకు తాత లెక్కుంటుంది, పేదలందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటుందని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. భయపడకండి, వాడెవడో ఏమో చెప్పంగానే ఏమో అయిపోతుంది అని ఆందోళన పడకండి. ఇక ఇంకొక పార్టీ ఉన్నది, బీజేపీ ఇవాళ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. కానీ ఒకటి మాత్రం చెప్పవలసిన మాట నా మీద ఉన్నది. ఈ మధ్యకాలంలో గమ్మత్ జరుగుతుంది. కాంగ్రెస్ బీజేపీ ఒకటవుతున్నాయి కొన్ని కొన్ని దగ్గరలో. మీరు చూసిండ్రు నిజామాబాద్ ఎలక్షన్లో పోయినసారి కరీంనగర్ పార్లమెంట్ ఎలక్షన్లో, నిజామాబాద్ ఎలక్షన్లో మంచిగా అదల్ బదల్ ఓట్లు చేసుకొని బ్రహ్మాండంగా ఎక్కడికక్కడ ఓటు ట్రాన్స్ఫర్ చేసుకొని బాగానే ఉన్నారు. ఇంకొకటి కూడా జరిగింది ఈ మధ్యన. ఇప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆయన ఎవరో కాదు, మీకు తెలుసో తెలియదో, ఆయన ఒక ఆర్ఎస్ఎస్ మనిషి, రాష్ట్రీయ స్వయం సేవక్ మనిషి, ఆయన సంఘు మనిషి, సంఘు పరివార్ మనిషి. బీజేపీ యొక్క అస్సలు సిసలైన అతివాద సంస్థ ఏదైతే ఉంటుందో ఆర్ఎస్ఎస్ అని, దాని మనిషి రేవంత్ రెడ్డి. ఇది నేను చెప్తలేను. ఇగో కెప్టెన్ అమరీందర్ సింగ్ అని పెద్ద మనిషి, పంజాబ్ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ఆయన. ఆయన ఉత్తరం రాసిండు సోనియా గాంధీకి. సోనియా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ ఇంత దిగజారిపోతుందని నేను అనుకోలేదు, నేను ఎన్నడూ జీవితంలో కలలు కూడా అనుకోలేదు. నేను జీవితం అంతా కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన, ఇంతకు మునుపు నేను ఆర్మీల సైన్యంలో పనిచేసిన, ఒక నిబద్ధతతో దేశ సేవ చేసిన, అట్లాంటి నాకు మీ నిర్ణయాలు బాధ కలిగిస్తున్నాయి. ఒక ఆర్ఎస్ఎస్లో పనిచేసిన అతివాద మనిషిని, ముస్లింలంటే ద్వేషించే ఒక దుర్మార్గుని తీసుకొచ్చి మీరు పిసిసి అధ్యక్షుడిగా పెట్టినరు, అందుకే మీ ముఖాన నా రాజీనామా కొడుతున్నా అని చెప్పి ఇగో ఆయన కెప్టెన్ అమరీందర్ సింగ్ అంటే ఆయన రాసిన ఉత్తరం. ఇవాళ ఇది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అధ్యక్షుడే బీజేపీ మనిషి. గాంధీ భవన్లోనే గాడ్సే ఉన్నాడు. గాడ్సే ఆర్ఎస్ఎస్ వాడు, మీకు ఎరకనో ఎరకలేదు. గాంధీని చంపిన గాడ్సే ఆర్ఎస్ఎస్ వాడు. గట్లాంటి ఆర్ఎస్ఎస్లో పనిచేసిన రేవంత్ రెడ్డి ఇవాళ ఆయన ముస్లింల కోసం నేను మాట్లాడతా, ముస్లింలందరినీ రెచ్చగొట్టి బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని పనికిమాలిన మాటలు మాట్లాడితే దయచేసి ఎట్టి పరిస్థితులు నమ్మొద్దన్న విజ్ఞప్తి. ఎందుకంటే ఆ నరేంద్ర మోడీతోని 9.5 ఏళ్లలో తెలంగాణకు ఒరిగింది సున్నా, ఒరిగింది సున్నా. ఒక్క స్కూల్ ఇయ్యలే, ఒక్క కాలేజీ ఇయ్యలే, ఒక్క పైసా ఇయ్యలే. ఇయ్యకపోగా మనమిచ్చిన పైసలతోనే ఇవాళ వెనుకబడ్డ ఉత్తరప్రదేశ్లో, వెనుకబడ్డ బీహార్లో రోడ్లు వేసుకుంటా ఉన్నారు. మనం పన్నుల రూపంలో ఒక రూపాయి కడితే కేంద్ర ప్రభుత్వానికి మనకు తిరిగి వస్తున్నది 46 పైసలు మాత్రమే. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, నిన్న ప్రధానమంత్రి వచ్చి అంటాడు, మేము ఇన్ని ఇచ్చినాం అన్ని ఇచ్చినాం అంటాడు. అయ్యా మోడీ గారు, अगर लेन देन की बात आती है तो किसने किसको दिया? हम अगर एक रुपया यहां से टैक्स भर्ती करते हैं तेलंगाना की आवाम, तो आप वापस देते हैं 46 पैसा, बाकी 54 पैसा कहां जा रहा है? किसके मजे से कौन, किसके पैसे से कौन मजे लूट रहा है? ఎవల పైసలతో ఎవరు సోకులు పడుతున్నారు? మోడీ గారు చెప్పాలే. రూపాయి మనం కడితే 46 పైసలే వాపసు వస్తున్నది. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లెక్క కాదా? ఇలా నువ్వు వచ్చి జూట మాటలు చెప్పి కేసీఆర్ గారిని మమ్మల్ని అందరినీ నానా బూతులు తిట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు నమ్ముతారనుకుంటే నువ్వు జాకీలు పెట్టి లేపినా బీజేపీ మాత్రం లేవది ఈ రాష్ట్రంలో, ఎప్పుడో దాని పని అయిపోయిందన్న మాట కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా, దయచేసి జాగ్రత్తగా వినాలా. ఇవాళ మళ్ళొక్కసారి మోడీ గారు పసుపు బోర్డు అని లేకపోతే ఇంకోటని ఇంకోటని ఆయన కూడా దింపుడు కళ్ళ మాసం లాంటి మాటలు తీసుకొని ఆయన కూడా వస్తూ ఉన్నాడు. రెండు జాతీయ పార్టీలను కనిపెట్టుకోవాలి, ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. రెండు జాతీయ పార్టీలు కూడా తెలంగాణ జాతికి ద్రోహం చేసిన పార్టీలు, మామూలు పార్టీలు కాదు కాంగ్రెస్, బీజేపీ. రెండు పార్టీలకు బుద్ధి చెప్పి తెలంగాణ అస్తిత్వానికి, తెలంగాణ ప్రయోజనాలకు శ్రీరామ రక్ష లాంటి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి కారు గుర్తు మీద ఓటేసి పోచారం సీనన్నను ఈసారి 1,00,000 మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన చేసిన పని 10,000 కోట్ల పని 10 ఏళ్లలో సీనన్న మీకు చేస్తే మరి ఈసారి 1,00,000 ఓట్ల మెజారిటీ ఇస్తారా ఇయ్యరా? డిపాజిట్లు గల్లంతు కావాలి కాంగ్రెస్, బీజేపీ. అట్లయితేనే బాన్సువాడ తన సత్తా తన విశ్వాసాన్ని చూపినట్టయితది. వారు రెండు విషయాలు చెప్పిండ్రు నాకు, రెండు విషయాలు చెప్పిండ్రు. ఒకటి 6 నంబర్ తాండా విషయం, ఇంకోటి ఎన్ఎస్ఎఫ్ విషయం. రెండు కూడా తప్పకుండా స్పీకర్ గారి ఆదేశం మేరకు వెంటనే పరిష్కరిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. జై తెలంగాణ. లగాయించనాలి, హైదరాబాద్ కినవాడాలి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. Thank you.
DCCB chairman Shri Bhaskar Reddy గారు గౌరవ రామన్న గారికి జ్ఞాపికను అందించాల్సిందిగా కోరుతూ.